Horn madam. Yes, right turn చేయండి. స్ట్రైట్. యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. రైట్ టర్న్ చేయండి. కొద్దిగా రైట్. స్ట్రైట్ చేసుకోండి. ఫస్ట్ రోజుకు ఈ రోజుకి ఎలా ఉంది మేడం మీకు?
కొంచెం బెటర్.
బెటరా? యాక్సిలేటర్ ఇవ్వండి.
అంటే కొంచెం భయపడుతున్నా. సో, భయానికి నేను ఏం చేయాలో అర్థం కాదు.
ఓకే. ఓకే, కొద్దిగా రైట్ తిప్పండి.
సో, భయం పోతే కొంచెం
అంటే ఇప్పుడు కొద్దిగా భయం పోవాలి. అంటే ఇప్పుడు జనరల్గా అయితే మీకు వెహికల్ టర్నింగ్ కానివ్వండి, ఎక్కడ ఎంత బ్రేక్ చేయాలి, టర్నింగ్లో ఎంత ఎక్సలేటర్ ఇవ్వాలి, జడ్జిమెంట్ అనేది కొద్దిగా అర్థమైందా మేడం?
హ్మ్. హ్మ్. ఆ! ఐడియా వచ్చింది.
ఓకే, రైట్ తిప్పండి.
యాక్చువల్లీ మా హస్బెండ్ అడుగుతున్నాడు.
ఓకే,
మన కార్ డ్రైవ్ చేద్దాం అంటే వద్దొద్దు.
రైట్ తిప్పండి. నేను చెప్తాను ఎప్పుడు డ్రైవ్ చేయాలనేది.
ఆ!
కొద్దిగా గేర్ ఆపరేటింగ్ ఇచ్చిన తర్వాత మీరు
ఆ! అదే గేర్స్ వస్తే మనకి సడెన్‌గా ఏదన్నా మనకి రావాలి కదా! అది హిట్ చేయాలి.
అవునవును.
ఏదైనా సడెన్‌గా వెహికల్ వచ్చినప్పుడు, టర్నింగ్ వచ్చినప్పుడు అంటే సరే ఓకే వెయిట్ చేద్దాం.
లెఫ్ట్ తిప్పండి. యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. రైట్ తిప్పండి. స్లైడ్ రైట్ తిప్పండి. తిప్పండి రైట్. అగైన్ లెఫ్ట్ తిప్పండి. తిప్పండి లెఫ్ట్ తిప్పండి. తిప్పండి లెఫ్ట్ తిప్పండి. ఎస్, లెఫ్ట్ తిప్పండి కొద్దిగా. స్ట్రైట్ చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి. ఎస్, రైట్ తిప్పండి. రైట్. సింగిల్ రోడ్లలో ఏంటంటే మ్యాక్సిమం లెఫ్ట్కే మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే మనం విలేజ్ సైడ్ వెళ్ళినప్పుడు ఇంతే రోడ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంతే రోడ్స్ ఉన్నప్పుడు రోడ్డు మొత్తం మనం వెళ్ళలేం కదా మేడం.
హ్మ్. హ్మ్.
సో ఆపోజిట్ వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో ఆపోజిట్ వెహికల్స్ వచ్చినప్పుడు మనం అక్కడ ఉన్న రైట్ సైడ్ బానెట్ కానివ్వండి, లెఫ్ట్ సైడ్ బానెట్ కానివ్వండి, జడ్జిమెంట్ చేసుకోవాలి.
ఓకే.
ఇందాక ఆ మేడం కూడా హిందీలో అదే చెప్తున్నాను.
ఓకే.
సో ఆ బానెట్స్కి అనేది మనము అబ్జర్వేషన్ చేసుకోవాలి.
ఓకే.
ఆ బానెట్ కింది భాగంలోనే మనకు వీల్ ఉంటుంది అన్నట్టు. సో ఆ సైడ్ బానెట్స్కు స్ట్రైట్గా ఉంటే టచ్ అవుతుంది జనరల్గా.
హ్మ్. ఓకే.
సో అదర్ వెహికల్ కానివ్వండి, పర్సన్ కానివ్వండి, ఈవెన్ డివైడర్ కానివ్వండి, What ever it is, ఏదైనా సరే కానీ ఈ రెండు బానెట్స్కు స్ట్రైట్గా ఉంటే టచ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
లైట్గా బ్రేక్ అప్లై చేయండి. అగైన్ క్లచ్ నొక్కండి మేడం. బ్రేక్ రిలీజ్ చేయండి. సడన్ బ్రేక్ చేయొద్దు.
హ్మ్.
బ్యాక్ సైడ్ మిర్రర్ చూసుకోండి ఒకసారి. క్లచ్ రిలీజ్ చేయండి. స్టార్ట్ చేయండి. క్లచ్ నొక్కి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేయండి. వెహికల్ చాబీ ఫ్రంట్ తిప్పండి. తిప్పండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి. క్లచ్ నొక్కండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి స్లోగా. యాక్సిలేటర్ ఇవ్వండి. యాక్సిలేటర్ ఇవ్వండి. ఇప్పుడు మీరు సడన్ బ్రేక్ చేశారు కదా మేడం, ఎన్ని వెహికల్స్ బ్రేక్ అయినాయి ఒకసారి మిర్రర్లో చూసుకోండి.
హ్మ్.
ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి కంటిన్యూ. ఒక 4-5 వెహికల్స్ దాకా బ్రేక్ అయిపోయినాయి చూసారా. వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి లైట్గా. ఎస్, సో బ్రేక్ చేసేటప్పుడు కూడా మనం మిర్రర్ అబ్జర్వేషన్ అనేది చేయాలి.
ఓకే.
యాక్సిలేటర్ ఇవ్వండి. ఎందుకంటే ట్రాఫిక్లో ఉన్నప్పుడు మనం జస్ట్ లైట్గా ప్రెస్ చేసినా బ్రేక్ పడుతుంది, హార్డ్గా ప్రెస్ చేసినా బ్రేక్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో హార్డ్గా ఎప్పుడు ప్రెస్ చేయాలి? మనకు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రమే. క్లచ్ నొక్కండి, ఫుల్గా నొక్కండి క్లచ్. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. యాక్సిలేటర్ ఇవ్వండి. రైట్ తిప్పండి కొద్దిగా, స్ట్రైట్ చేసేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి. బ్రేక్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది మేడం.
ఓకే.
లెఫ్ట్ తిప్పండి కొద్దిగా.
రైట్ తిప్పండి కొద్దిగా, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. బ్రేక్ చేయండి స్లోగా. రైట్ తిప్పండి, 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 రైట్ తిప్పండి, తిప్పండి మేడం, తిప్పండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి కొద్దిగా, ఎందుకంటే బ్రేక్ అనేది వచ్చిన స్పీడ్ని కంట్రోల్ చేసుకోవడానికి మాత్రమే.
ఓకే.
యాక్సిలేటర్ ఇవ్వండి. ఒకవేళ ఫ్రంట్ ఏదైనా వెహికల్ స్టాప్ అయినప్పుడు మీరు కూడా పూర్తిగా స్టాప్ కావాలి.
ఓకే.
ఇన్ కేస్ ఇక్కడ టర్నింగ్ ఉంది కాబట్టి మనం ఒకవేళ టర్న్ అవుతుందా లేదన్న డౌట్తోనే యాక్సిలేటర్ రిలీజ్ చేసి లైట్గా బ్రేక్ చేసుకున్నాం.
ఓకే.
తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, లైట్గా తిప్పండి, తిప్పండి మేడం, లెఫ్ట్ తిప్పండి. ఎస్, మిర్రర్ ఒక్కసారి చూసుకోవాలి, కంటిన్యూగా మిర్రర్నే చూడకూడదు ఇక మనం. యాక్సిలేటర్ ఇవ్వండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. మీకు ఎన్ని హారన్లు వినపడినా మీరు పట్టించుకోకూడదు, లెఫ్ట్ తిప్పండి. ఎందుకంటే వాళ్ళ కోసమని మనం కంగారు పడి రైట్ లెఫ్ట్ తిప్పామనుకోండి, ఎందుకంటే జనరల్గా సింగిల్ రోడ్ కాబట్టి మన వెహికల్ ఎటు వెళ్తుందనేది తెలియదు.
హ్మ్.
ఆ టెన్షన్లో మనం ఏం చేస్తామన్నది కూడా ఇంకా తెలియదు అన్నట్టు.
హ్మ్.
రైట్ తిప్పండి.
ఓకే.
అతను హారన్ చేస్తున్నాడు. జనరల్గా మనకు ఆల్రెడీ ఫ్రంట్ సైడ్లో వెహికల్స్ వస్తూనే ఉన్నాయి, మనం ఎక్కడ సైడ్ తీసుకుంటాం మేడం?
హ్మ్. హ్మ్.
అతను కూడా ఓవర్టేక్ చేయలేడు.
హ్మ్.
యాక్సిలేటర్ ఇవ్వండి లైట్, కాకపోతే కొద్దిగా మనము ఒక 10 స్పీడ్తోనే మనం ముందుకు వెళ్ళిపోవాలి.
ఓకే.
లైట్గా లెఫ్ట్ తిప్పండి, కొద్దిగా లెఫ్ట్ రానివ్వండి. ఇక్కడ కొద్దిగా ఫ్రీగా ఉంది కదా, అతను సైడ్ ఇచ్చేసేయండి.
హ్మ్.
ఎస్, ఇక ఫ్రంట్ సైడ్ చూసుకోండి. ఇక మీరు అతను వెళ్ళిపోతూనే ఉంటాడు, అతని దారిలో అతను వెళ్ళిపోతూ ఉంటాడు. స్కూల్ బస్ టైమింగ్లు కదా మేడం, అంతే హారన్ చేస్తారు.
హ్మ్.
లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, ఇంకా తిప్పాలి, బస్ రైట్ తిప్పండి. సో యాక్సిలేటర్ ఇవ్వండి.